కొట్టే ప్రయత్నం చేసినారు.
ఉమ్.
పద్నాలుగు ఏళ్ళు ఏడిపించినారు, అది మీ అందరికి తెలుసు.
ఉమ్.
వాళ్ళు ఎట్టెట్లా చేస్తా ఉంటే వాళ్ళ మోసాన్ని కప్పేయడానికి నేను ఇదే జయశంకర్ సార్ కలిసి ముప్పై ఆరు పార్టీలతోని సమ్మతి లేఖలు తెచ్చినాం.
ఆ. ఉమ్. ఆ.
దేశ రాజకీయ వ్యవస్థను మొత్తం ఒప్పించినాం, కాంగ్రెస్ మెడలు వంచినాం.
ఆ. ఏతులు దీన్నే ఏమంటారు అంటే ఏతులు అంటారు.
అప్పటికి కూడా.
దీన్నే ఏమంటారు అంటే ఏతులు అంటారు. కాంగ్రెస్ మెడలు వంచుతారు. నువ్వు వంచినావు, మొన్న వంచినావు, మహారాష్ట్రలో వంచినావు, కర్ణాటకలో వంచినావు, ఏపీలో వంచినావు మెడలు. తుక్కు డిపాజిట్ దక్కలే నీకు. కాంగ్రెస్ మెడలు వంచుతోడు ఉన్నాడా ఎవడన్నా ఈ భూమి మీద? కాంగ్రెస్ మెడలు వంచుతోడు ఉన్నాడా ఎవడన్నా? ఈ దేశానికి ఈ దేశానికి చదువు చెప్పింది అంగన్వాడీ కేంద్రాలు కాదు, వయోజన విద్య తెచ్చింది కాంగ్రెస్ పార్టీ. వయోజనుల విద్య, విద్య పిల్లల విద్య కాదు. హాస్టళ్ళు కట్టింది కాంగ్రెస్ పార్టీ. ఇలా గురుకులాలు కట్టింది కాంగ్రెస్ పార్టీ. పాఠశాలలు కట్టింది కాంగ్రెస్ పార్టీ. ప్రహారీ గోడలు కట్టింది కాంగ్రెస్ పార్టీ. ఎడ్లిచ్చింది, బల్లిచ్చింది, గొర్రెిచ్చింది, ఊర్లకు విద్యుత్ ఇచ్చింది, రోడ్లు ఇచ్చింది, ఎరువులు ఇచ్చింది, ప్రజలకు శాస్త్రవేత్తలను తెచ్చింది, ఈ దేశానికి చరిత్ర నేర్పించింది, ఈ దేశానికి ఒక సైన్స్ను నేర్పించింది కాంగ్రెస్ పార్టీ తప్ప ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ త్యాగాలే ఉంటాయి తప్ప భోగాలు ఉండవు. నీ త్యాగాలు పాడైపోయి మీ త్యాగాల మీ భోగాలు వేల కోట్ల ఆస్తులు, వజ్రాలు, వైరుధ్యాలతో తులదూతుకున్నాడు kcr కుటుంబం. త్యాగమూర్తులుగా ప్రొజెక్ట్ చేసుకుంటున్నారు. మీరు త్యాగం చేసినారు, మీరు చచ్చిర్రా ఎవడన్నా? రాజీవ్ గాంధీ చచ్చినట్టు మీరు చచ్చిర్రా? ఇందిరాగాంధీ చచ్చినట్టు మీరు చచ్చిర్రా? ఏంది మీరంటే ఇలా రాంగ్గా మీరుండి ఇలా కాంగ్రెస్ పార్టీని శత్రువుగా చూపించి బతుకుదాం అనుకుంటారా? ఖబర్దార్ అని చెప్తా ఉన్నాం. మీరు చేస్తే మంచి, మీకు పదిహేను అవకాశం ఇచ్చారు. మీరు ఏం చేసిరంటే మసి ఊసి మారడిగాలేసి ప్రాజెక్టు కడితే కథం అయిపోయింది. ప్రాజెక్టు కడితే కథం. ఉద్యోగాలు ఇస్తే నీ kcr టెక్నిక్ ఏంటంటే ఉద్యోగాలు ఇచ్చినాం అనుకో జీతాలు ఇవ్వాల్సి వస్తుంది. పేదోడు బాగుపడొద్దు, కానీ మనం మంచోడం అనిపించుకోవాలి. లాస్ట్ మూమెంట్ దళిత బంధు అని తెచ్చి ఊరుకోటి, మండలానికి ఒక కోడి, ఇంటికి ఒక ఒక ఈకే అదే మీరు చేసింది. దాన్ని గొప్పగా చెప్పుకోనికి ప్రయత్నం చేసారు.